అయ్యో అయ్యయ్యో అయ్యా, కప్పడానికి ఓ గుడ్డైనా దొరకలేదు, కొనే స్తోమత లేదు. ఎండకు ఎండి వానకు తడిసి కుళ్ళి కంపు కొడుతున్న ఈ శరీరాన్ని కాకులు పొడుస్తూ ఉంటే చూస్తూ ఏమీ చేయలేకపోయామయ్యా, చూస్తూ ఏమీ చేయలేకపోయాం. ఈ నగరంలో ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారే, కనీసం చూడటానికి కూడా ఒక్కరూ రాలేదు.
ఈ మద్రాసు నగరంలో తెలుగు వాళ్ళు ఉన్నారా, చచ్చారా? మన ఆత్మగౌరవం కోసం, మనకొక గుర్తింపు కోసం, మనకు జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను సహింపలేక మన కోసం మన కోసం ఓ గాంధేయవాది, స్వాతంత్ర్య సమర యోధుడు, హరిజనుల ఆలయ ప్రవేశం కోసం అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు ప్రాణత్యాగం చేస్తే కనీసం కనీసం కడ చూపు చూడటానికి ఒక్క తెలుగు వాడైనా ముందుకు రాలేదా? మీకు రోషం లేదా? మీకు పౌరుషం లేదా? చీము నెత్తురు ఉన్న మనుషులైతే కదలి రండి. మన నాయకుడికి మన నాయకుడికి అంతిమ నివాళులు అర్పించండి. ఆంధ్రుల ఐకమత్యం అంటే ఏంటో ప్రపంచానికి తెలియజేయండి. ప్రత్యేక రాష్ట్రం Potti Sriramulu, ప్రత్యేక రాష్ట్రం Potti Sriramulu.
ఆంధ్ర హక్కు, ఆంధ్ర హక్కు.
ఇక నీ మాటలతో కాదు మిత్రమా, ఇక నీ పాటలతో యుద్ధం మొదలుపెట్టు.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? కడుపు చీల్చుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము?